అబ్బబ్బా ఈ పిల్లలు ఉన్నారే, అస్సలు చెప్పిన మాట వినరు. వాళ్ళ పని వాళ్ళు చేసుకోలేరు, మిగతా పనులన్నీ కూడా చేస్తామని అంటా ఉంటారు. దీన్నే ఆకాశానికి నిచ్చెనలేయడం అంటారు. అసలు ఏంటి ఏది చెప్పకుండా ఎలా అంటున్నాను అనుకుంటున్నారా? మా అమ్మమ్మ చేతికుండే గాజులు చూస్తున్నారు కదా, త్రీ ఫోర్ ఇయర్స్ అని అయిపోయినాయి. లాస్ట్ ఇయర్ కూడా చెప్పాము అమ్మమ్మ గాజులు వేయించుకో అని.
లాయి
ఇప్పుడు ఊరంతా గాజులు వేసే వాళ్ళు రావట్లేదమ్మా, అందుకే వేయించుకోవట్లేదు అనేసి అనేసి అన్నది.
అన్నది
సరే మేము తెచ్చి వేద్దామంటే అవి చాలా టైట్గా ఉన్నాయి, తీయగలమో లేదో, ఇరిగిపోతే నొప్పి అవుతుంది కదా, గుచ్చుకుంటాయని ఇంకా వేయలేదు. ఈ సంవత్సరం నానమ్మ చేతికి ఎలాగైనా గాజులు వేయాలని డిసైడ్ అయింది.
యూ
నానమ్మ ఏం కాదు కూర్చో, నీకు నొప్పి వేయకుండా నేను ఒక్కొక్క గాజు పగలిపోకుండా చాలా జాగ్రత్తగా తీసి చూపిస్తానని కూర్చొని చాలా జాగ్రత్తగా తీసింది. మాకే చాలా ముచ్చట అనిపించింది.
ఉంది
గాజులు పాతవన్నీ తీసినాక కొత్త గాజులు దడపరచు మా పాప ఇద్దరు కలిసి వేశారు.
తెచ్చి
చాలా సంతోషంగా అనిపించింది.
ఒక్కొక్కసారి.
పిల్లలు తీసుకునే నిర్ణయం కూడా కరెక్ట్ అనిపిస్తుంది. ఈ వీడియో నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి.